హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? Kotoppakonda వెళ్తున్నామండి. Kotoppakonda అంటే మీకు తెలిసే ఉండిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎంత రష్గా ఉందో. ఈరోజు Tholiyekadhasi, ఇంకా రష్గా ఉంటుంది. ఇదైతే కొండ మీదకి వెళ్ళే దారండి. ఇక్కడ నుంచి ఇంకా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఎంట్రీలో టికెట్ ఇస్తారండి. కార్లకైతే థర్టీ రూపీస్ అనుకుంటా, బైక్స్కి అయితే ట్వంటీ రూపీస్ అండి. బైక్స్కి అయితే ఒక అతను వచ్చేసి చేతికిస్తూ ఉంటాడు, కార్లకైతే అటు పక్కన తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తాను. అక్కడ ఎంట్రన్స్లో పోలీసులు కూడా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ఈరోజు రష్గా ఉంటుంది కదా, పైన అయితే చాలా రష్గా ఉంటుంది. నేను మీకు వీడియో తీస్తాను, వీడియో తీయడానికి ట్రై చేస్తాను. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ పోలీసులు ఇక్కడ టికెట్ ఇస్తారని. తీసేసుకున్నాం కదా, ఇంకా వెళ్ళిపోదాము. ఇక్కడ పోలీస్ అయితే నన్నే చూస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా భయమేసింది, ఎందుకు అలా చూస్తున్నారు, వీడియో తీస్తున్నానని చూస్తున్నట్టున్నారు. నవ్వారు కూడా నన్ను చూసి. ఇప్పుడు ఇంకా వెళ్ళిపోదాము. ఇలా వెళ్తూ ఉండగా కొంచెం దూరంలో ఫస్ట్ సాయిబాబా గుడి వస్తుందండి. మనం వచ్చేటప్పుడు దారిలో చూసుకుందాము, వెళ్ళేటప్పుడు కంటే వచ్చేటప్పుడు దర్శనం చేసుకోవచ్చు సాయిబాబా గుడి. చూడండి ఫ్రెండ్స్, ఇంక వెళ్తూ ఉండగా అలా బొమ్మలు బాగా కనిపిస్తూ ఉంటాయి. కొన్ని చిన్న చిన్న పార్కులు కూడా ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్ళగా అక్కడ ఒక వాటర్లో బోట్లు అన్నీ ఉంటాయండి. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఇలా పార్క్ లాగా కూడా ఉంటుంది వెళ్ళి కూర్చోవడానికి. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇక్కడే బోట్ షికార్ అని ఉంటుంది. బోట్స్లో పిల్లలు పెద్దవాళ్ళు అలా వెళ్ళి రావచ్చు, ఆ వాటర్లో తిప్పుతారు. అక్కడ వచ్చేసి మనిషికి థర్టీ రూపీస్ టికెట్ అనుకుంటా. బోట్ షికార్ ఎదురుగా జూ పార్క్ ఉంటుందండి. లోపలికి వెళ్ళడానికి వచ్చేసి ఒక ట్రైన్లో తీసుకెళ్తారు, చాలా బాగుంటుంది. దానిలో ఒక జింకలు, కోతులు ఇలా ఉంటాయండి, ఈములు అన్నీ ఉంటాయి. ఒకసారి అయితే వెళ్ళి రావచ్చు. పద్దాకా వెళ్ళడం అంటే ఆడ ఏమి ఉండదు. చెప్పాను కదా ఫ్రెండ్స్, పైకి వచ్చేసాం. చూసారా, చాలా రష్గా ఉంది. ఇక్కడ ఎన్ని బైక్స్ ఉన్నాయో చూసారా. వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లిఫ్ట్ ఉంది. లిఫ్ట్లో వెళ్తే తొందరగా అయిపోతుంది. చాలామంది క్యూ ఉంది కదా, ఈరోజు రష్గా ఉండేసరికి ఇంతమంది ఉన్నారు, లేకపోతే అంతమంది ఉండరండి. అటువైపు స్టెప్స్ మీద వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలా అయితే తొందరగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. మనం పైకి వచ్చేసాము. ఇక్కడ ప్రత్యేక దర్శనం అంట, హండ్రెడ్ రూపీస్కి ఇలా వెళ్తున్నాము. నార్మల్గా ఉచిత దర్శనానికి వెళ్ళొచ్చు, కానీ చాలా క్యూ ఉంది, చూపిస్తాను. ఇలా అయితే ఒక అరగంట ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మీకు కోతులు కనిపించినాయా? అసలు Kotoppakondaలో కోతులు చాలా ఎక్కువ అయిపోయినాయి ఫస్ట్లో కంటే. ఇది చూసారా ఫ్రెండ్స్, ఇది ఉచిత క్యూ అనమాట. చాలామంది ఉన్నారు కదా, అందుకని హండ్రెడ్ రూపీస్కి వచ్చాము. మీకు కోతి చూపిస్తాను చూడండి, ఇటు తిప్పుతాను. అసలు కోతులు చాలా ఉండేవి, కానీ ఈసారి లేవు. పోయినసారి వచ్చినప్పుడు అయితే చాలా ఉన్నాయి, ఇప్పుడైతే రెండే కనిపించినాయి.
దర్శనం అయిపోయిందండి. బయట వ్యూ ఇలా ఉందండి. ఇంకా వెళ్ళిపోదాము. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో వచ్చేటప్పుడు సాయిబాబా temple వస్తుందని. ఇప్పుడు వెళ్ళేటప్పుడు నేను సాయిబాబా temple ని చూపిస్తాను, లోపల ఎలా ఉందో చూపిస్తాను. ఇది సాయిబాబా temple అండి. పైన కంటే సాయిబాబా టెంపుల్లోనే చాలా రష్గా ఉందండి. చూసారా కదా ఫ్రెండ్స్ ఎంత క్యూ ఉందో. ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఎవరైనా చూస్తే ఏం చేస్తారో. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.